Nineteen twenties thirties forties ఫిఫ్టీస్లో చలం ఎలాగైతే తన పుస్తకాల ద్వారా సమాజాన్ని కుదుపు కుదిపాడు, ఒక కుదుపు కుదిపేసి అలా అలాంటి కుదుపు రాముయిజంతో వచ్చింది మళ్ళీ.
హ్మ్. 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 హ్మ్.
దానికి ఏంటి సాక్ష్యం అంటే, నేను నా ఇంటరాక్ట్ అయిన వాళ్ళు కానివ్వండి, లేకుంటే నాకు చెప్పేవాళ్ళు సోషల్ మీడియాలో నాతో చెప్పేవాళ్ళు కానివ్వండి, వీళ్ళని చూస్తే అసలు ఒక బ్రతికున్న వ్యక్తి పైన నాకు తెలిసి ఇప్పటి వరకు ఆరు పుస్తకాలు రాలేదు.
హ్మ్. హ్మ్.
ఈ రాసిన వాళ్ళల్లో సినిమాకు సంబంధించిన వాడు ఒక సిరాశ్రీ ఒకడే,
హ్మ్. హ్మ్. కరెక్టే.
ఒక సిరాశ్రీ ఒకడే సినిమాకు సంబంధించిన వ్యక్తి కదా.
అవునవును. వేరే వాళ్ళు టచ్ చేయలేదు. హ్మ్. హ్మ్.
పోన్లేండి, ప్రవీణ్ కూడా సినిమాలో వస్తా వద్దామనే ఉద్దేశంతో రాసిన వ్యక్తి అనుకుందాం, తను డైరెక్టర్ అయ్యాడు కాబట్టి.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరే సినిమా వాళ్ళు.
హ్మ్.
Rekha is not a cinema person కాదు, Prakash is not a cinema person కాదు.
హ్మ్. కాదు. కాదు. తను కాదు. కాదు. ఆహ్, ప్రకాష్ ఏంటంటే నాకు చాలా నచ్చింది శేష్ గారు. ప్రకాష్‌ది ఫ్యామిలీని టచ్ చేయలేదు. సినిమాలు టచ్ చేయలేదు. రాము పర్సనల్ లైఫ్ టచ్ చేయలేదు.
అవును,
ఎంతసేపు ఏంటంటే ఈ ఇది ఫాలో అయితే నాకెంత మంచి జరిగింది, ఇది ఫాలో అయితే మీకెంత మంచి జరిగింది అనేది తన ఒక మంచి శైలి ఉపయోగించి ఇంట్రెస్టింగ్‌గా రాశాడు.
యా, నీకెంత మంచి దొరుకుతుంది. యా యా యా
ఆశ్చర్యం ఏంటంటే ఇప్పటి వరకు నేను ఒక్క నెగెటివ్ కమెంట్ వినలేదండి ప్రకాష్ మీద.
అవును, నేను కూడా వినలేదు.
నేను పర్సనల్‌గా. హ్మ్. హ్మ్.
అవును, నేను కూడా.